ప్రజలు చితికిపోయారు. ప్రజలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం ఎదురు చూస్తున్నారు. దానిలో భాగంగా ఉద్యమాల గడ్డ నెల్లూరు జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ 27వ మహాసభలు జరుగుతూ ఉన్నాయి ఫిబ్రవరి 1, 2, 3, 2025 ఈ సంవత్సరంలో. దానికి ముందు నెల్లూరు జిల్లా కార్యదర్శి సిపిఎం మూలం రమేష్ గారు మన ముందున్నారు. నమస్తే సార్. ఈ మహాసభల్లో నిర్వహణ ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. 1964లో సిపిఎం పార్టీ ఏర్పడింది. ఏర్పాటు తర్వాత ఈ మహాసభలు ఇక్కడ ఏమైనా మహాసభలు జరిగాయా? ఇదే మొదటిసారి.
నెల్లూరు జిల్లాలో సింహపురి గడ్డ మీద 1978లో ఏసీ స్టేడియంలో అప్పుడు ఉన్నటువంటి మహాసభలు జరిగాయి. తాటాకులతో ఏర్పాటు చేసి ముందు తాటు చెట్లు ఏర్పాటు చేసి మహాసభ నిర్వహించడం జరిగింది. దానికి sundaraiah గారు రాష్ట్ర కార్యదర్శిగాను, ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత జక్కా వెంకయ్య గారు, అదేవిధంగా ఉండేటువంటి శ్రీహరి గారు, మాలకొండారెడ్డి గారు నాయకత్వాన ఆ రోజు అనేక మంది కార్యకర్తలు పనిచేసి ఆ మహాసభలేడ జయప్రదమయ్యాయి. ఆ మహాసభలో దిక్సూచిగా రాష్ట్రంలో అనేక ప్రజా ఉద్యమాలకి ఆ రోజు శ్రీకారం చుట్టింది. భూ సమస్య మీద కానీ, కూలి పోరాటాలు కానీ ఇలాంటి సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాలకి ఈ నుంచి దిక్సూచిగా ఆ రోజు మహాసభలు జరిగాయి.
అయితే నెల్లూరు జిల్లా ఉద్యమాలకు అడ్డ అంటారు. అయితే ఈ ఉద్యమాల జిల్లా చరిత్ర ఏంటి? ఈ జిల్లాలో జరిగిన ప్రముఖ పోరాటాలు, ఎక్కువ మంది కార్మికులు, రైతులు పాల్గొన్న పోరాటాలు ఏంటి?
సింహపురి గెడ్డ అంటే sundaraiah గారు ఈ జిల్లాలో వ్యవసాయ కార్మిక ఉద్యమాన్ని నిర్మించారు. వ్యవసాయ కార్మిక ఉద్యమంతో పాటు ఆయన దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతగా ఉండి ఈ జిల్లాలో comrade జక్కా వెంకయ్య గారు ఏదైతే కూలి పోరాటాలు దామనమడుగులో మొట్టమొదటగా కూలి పెంచాలనేటువంటి కూలి పోరాటాలు జరిగాయి. ఆ కూలి పోరాటాల్లో comrade అంకులయ్య హత్య చేయబడ్డారు. దానికి పోరాటంగా కూలి పోరాటాల్లో రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా నిర్వహించి కూలి సాధించుకోవటం జరిగింది. ఆ రోజుల్లో భూ సమస్య ఈ జిల్లాలో అనేక గ్రామాల్లో ఒక్కసారి 70లో అన్ని ప్రాంతాల్లో ప్రజలకు భూములు, కనీసం పేద ప్రజలు భూమి ఉండాలనే పిలుపునివ్వటం జరిగింది. అనేక గ్రామాల్లో ఎల్లాయిపాళెంలో కానీ లేదా ఉండేటువంటి పైనాపురం, ముత్తుకూరు మండలాలు, అనేక మండలాల్లో కూడా భూ సమస్య మీద పనిచేసి పేదలకు భూములు 10,000 ఎకరాల పైన ఈ జిల్లాలో ప్రజలకి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన జక్కా వెంకయ్య గారి నాయకత్వాన అందరికీ ఇవ్వటం జరిగింది. అదే పద్ధతుల్లో ఏదైతే కూలి పోరాటాలతో పాటు భూ సమస్య మీద ఎల్లాయిపాళెంలో పోరాడే క్రమంలో భూస్వాములు వాళ్ళ మీద ఉసుగొలిపి పోలీసుల కాల్పులో comrade చనిపోయాడు. ఆ comrade ఈ రోజు కూడా నరసమ్మ, రమణమ్మ అనేట చెయ్యి కూడా పోయింది. comrade తిరుపాలాడ చనిపోవటం జరిగింది. ఆ విధంగా ఈ జిల్లాలో అనేక మంది ఉద్యమాలకి శ్రీకారం చుట్టారు. ఆ విధంగా ఇయే కాకుండా ఈ జిల్లాలో ఉండేటువంటి ఇళ్ల స్థలాల పోరాటంలో comrade చలపతి చంచలు కూడా అమరులయ్యారు. మతోన్మాద శక్తులు పొట్టన పెట్టుకున్నారు. ఇలాంటి అనేక సమస్యలకి ఈ జిల్లాలో పోరాటాలకు అయ్యే కాకుండా సారా వ్యతిరేక ఉద్యమంలో ఈ జిల్లాలో పెద్ద ఎత్తున జరిగింది. ప్రజలు గ్రామ గ్రామాన కదిలేరు. సారాకి వ్యతిరేకంగా పోరాటంలో జరిగిన ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా నిర్వహించేదానికి ఈ జిల్లా నుంచే ప్రారంభమైంది. అక్షరాస్యత ఉద్యమం, ప్రజలకు అక్షరాస్యత నేర్పించేదానికి అక్షరాస్యత ఉద్యమం నిర్వహించారు. ఇలాంటి అనేక పోరాటాలకి శ్రీకారం చుట్టింది. బాబ్రీ మసీదు కూల్చేసినప్పుడు మత సామరస్యం కొరకు నీకు జక్కా వెంకయ్య గారు ఉదయగిరి నుంచి అట్లాగనే రకరకాల ప్రాంతాల నుంచి మత సామరస్యం కావాలనేటువంటిది పెద్ద ఎత్తున ఈ పాదయాత్రలు కూడా నిర్వహించారు. ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కావాలనేటువంటిది పాదయాత్ర నిర్వహించి ఈరోజు వెంకటేశ్వరం నుంచి భుజిభుజి నెల్లూరు దాకా మానవహారం నిర్మించి కృష్ణాపట్నం పోర్టు నిర్మాణం కావాలనేటువంటిది ఆ రోజు పోరాడితేనే అయ్యింది. అదేవిధంగా అనేక ప్రాజెక్టులు రావాలనేటువంటి పోరాటాల్లో కూడా కొన్ని సాధించుకోగలిగాం ఈ జిల్లా ఉద్యమంలో.
అయితే ఇళ్ల స్థలాల పోరాటంలో సిపిఎం పార్టీగా ఎంతమందికి ఇల్లులు కల్పించారు? ఎన్ని నగరాలు ఏర్పడ్డాయి?
నెల్లూరు నగరంలోనే 18 ప్రాంతాల్లో 15,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. కానీ పేదలు ఈరోజు కూడా ఆ ఇళ్లల్లో ఉండి వాళ్ళు ఈరోజు లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి భూములు ప్రజలకి ఈరోజు మార్క్సిస్ట్ పార్టీ నాయకత్వాన్ని ఇప్పించడం జరిగింది.
అయితే గతంలో ఇక్కడ మహాసభలు జరిగాయని చెప్తున్నారు. అయితే గత మహాసభలకి రేపు జరగబోయే మహాసభలకి ప్రత్యేకత ఏంటి, తేడా ఏంటి?
ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మీద అనేక మంది దాడులు అలాంటి జరిగే క్రమంలో ఆ రోజు ఉండేటువంటి పరిస్థితులు, ఈరోజు మతోన్మాద శక్తులు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ కానీ తెలుగుదేశం, జనసేన బీజేపీకి అనుకూలంగా ఉండటం, ఏదైతే కేంద్రంలో వాళ్ళు అమలుపరిచేటువంటి వాటిల్ని ఈరోజు తెలుగుదేశం కానీ గతంలో వైఎస్ఆర్సీపీ కానీ పనిచేశాయి. ఈరోజు విద్యుత్తు బిల్లులు పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు పడుతున్నాయి. ఆ భారాలకు వ్యతిరేకంగా ప్రజలు అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇయే కాదు, రైతాంగ ఉద్యమాలు, రైతులు కూడా కదిలారు.
ఏదైతే రైతులకి స్మార్ట్ మీటర్లు పెడతా అన్నారో ఆ మీటర్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీటర్లు పెడతామంటే లోకేష్ గారు తీసి బయటపడేయండి అన్నారు. ఈరోజు తెలుగుదేశం కూడా అదే అవలంబిస్తుంది. అందువల్ల ఇవన్నీ కూడా చూస్తే ఇసుక సమస్య ఆ రోజు ఉండేటువంటి పరిస్థితి కానీ ఈ రోజు కానీ నాయకులు దానికి నాయకత్వం వహించి వాళ్ళు దోచుకుంటున్నారు. ఇలాంటి అన్నిటికి కూడా ఈరోజు సిపిఎం పార్టీ ఈ జిల్లాలో ఉండేటువంటి కాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి విశాఖ ఉక్కు కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేసి కొన్ని హక్కులు సాధించుకున్నారు. అట్లాగనే ఇలాంటి అనేక సమస్యల మీద కార్మిక వర్గ పోరాటాలు 42 రోజుల పాటు అంగన్వాడీ పోరాటాలు రాష్ట్రంలో జరిగాయి పెద్ద ఎత్తున. అట్లాగనే మున్సిపల్ వర్కర్సు ఉద్యమాలు జరిగాయి, మున్సిపల్ వర్కర్స్ హక్కులు సాధించుకోవటం జరిగింది. ఇలాంటి పోరాటాలకి నాయకత్వం వహించేటువంటి కార్మిక వర్గ పోరాటాలు, రైతాంగం, కౌలు రైతులు, అట్లాగనే విద్యార్థి యువజన రంగాలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పోరాడారు, రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతున్నారు.
ఇది మహాసభలకు సూచికగా పలు ప్రాంతాల నుంచి యాత్రలు మొదలయ్యాయి. అయితే ఈ యాత్రలు ఎక్కడెక్కడి నుంచి మొదలయ్యాయి, ఏ ప్రాంతం నుంచి మొదలయ్యాయి?
కడపకు సంబంధించి ప్రభుత్వం ఆ రోజు ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తారన్నారు, ఈ రోజుకి నిర్మించలేదు. ఆడ నుంచి ఒక యాత్ర బయలుదేరింది, నంద్యాల నుంచి ఒకటి. అట్లాగనే పోలవరం నిర్వాసితులకి ఈరోజు కూడా ప్యాకేజీ అనేటువంటిది ఇవ్వలేదు. ఆడ నుంచి నిర్వాసితుల కోసం పోరాటం కోసం ఆడ నుంచి ఒకటి ప్రారంభమైంది. విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా ఉండాలి, ప్రభుత్వ సంస్థలోనే ఉండాలనేటువంటిది విశాఖపట్నం నుంచి, ఇలాంటి 5 ప్రాంతాల నుంచి ఈరోజు ఈ నెల్లూరు నగరానికి రేపు 31వ తేదీకి జాతాలు రాబోతున్నాయి. ఈ జాతాల యొక్క ప్రాధాన్యత ఆ రోజు జాతాలలోకి మహాసభకి వాళ్ళు రాబోతున్నారు.
అయితే ఈ మహాసభలకు ముందు ఈ మహాసభల గురించి ప్రజలందరికీ చేరవేయడం కోసం సింహపురి సాంస్కృతిక ఉత్సవాలు జరిపారు. దీని స్పందన ఎలా ఉంది ప్రజల్లో?
ఈ 3 రోజుల పాటు జరిగిన సాంస్కృతిక ఉత్సవాల్లో ప్రజలు చాలామంది పాల్గొన్నారు. వాటిని telangana సాయుధ పోరాటం సంబంధించినటువంటిది కానీ, అదేవిధంగా గోరింట వెంకన్న కానీ, ఇలాంటి అనేక మంది ప్రముఖులు వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు, కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు భారతదేశంలో అవసరం, ఈ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క చరిత్రను గురించి కూడా అనేక మంది వచ్చినటువంటి వాళ్ళు మాట్లాడారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జయప్రదంగా జరిగాయి. ప్రజలు కూడా చాలా మంది పాల్గొన్నారు, ప్రజలు కూడా సంతోషపడ్డారు.
అయితే మహాసభలు ఎన్ని రోజులు జరగనున్నాయి ఈ నెల్లూరు నగరంలో? అదే దాంతోపాటుగా ఎవరు ఈ మహాసభలకు అతిథులుగా వస్తున్నారు?
ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో అనిల్ గార్డెన్స్లో ఈ మహాసభలు జరగబోతున్నాయి. ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి 520 మంది డెలిగేట్స్ రాబోతున్నారు. మహాసభ అనంతరం బహిరంగ సభ ఆత్మకూరు బస్టాండ్ కాడ నుంచి వేలాది మంది ప్రదర్శనతో విఆర్సి గ్రౌండ్లో గొప్ప బహిరంగ సభ జరగబోతుంది. ఆ బహిరంగ సభకు బృందాకరత్ గారు కూడా రాబోతున్నారు. అదేవిధంగా ఎంఏ బేబీ గారు, రాఘవులు గారు వీళ్ళు కూడా పాల్గొంటారు. పుణ్యవతి గారు వీళ్ళు కూడా. ఈ అనిల్ గార్డెన్స్లో జరిగేటువంటి ప్రతినిధుల మీటింగు రాష్ట్ర నలుమూలల నుంచి రాబోతున్నారు. ఈ వచ్చేటువంటి అనేక ఈ 3 సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటాలని సమీక్షించుకుని రాబో కాలంలో ఈ బీజేపీ ఉండేటువంటి మతోన్మాద పార్టీ కేంద్రంలో ఉండేటువంటి దానికి ఆ విధానాలకు వ్యతిరేకంగా, రాష్ట్రంలో ఉండేటువంటి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున చర్చలు జరిగి రాబో కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకి, ఇక్కడి నుంచి పోరాటాలకి శ్రీకారం చుట్టబోతున్నారు.
47 సంవత్సరాల క్రితం sundaraiah వాళ్ళ స్ఫూర్తితో ఈ గడ్డపై మహాసభలు జరిగాయి. దీంతో పాటుగా మళ్ళీ 47 సంవత్సరాల తర్వాత ఇదే సింహపురి గడ్డపై మహాసభలు 27వ రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. అయితే ఈ మహాసభలు ఈ జిల్లాపై ఎటువంటి ప్రభావం చూపగలుగుతుంది?
27వ సిపిఎం రాష్ట్ర మహాసభలు నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి. ఈ నెల్లూరు జిల్లాలో జరిగేటువంటి మహాసభలు జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన్ని నుంచి ప్రజలు కుటుంబాల సమేతంగా రాబోతున్నారు. అందువల్ల ఈ మహాసభల ప్రభావం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల కమ్యూనిస్టు ఉద్యమానికి ఏదైతే sundaraiah గారు, జక్కా వెంకయ్య గారు నిర్మించినటువంటి కమ్యూనిస్టు ఉద్యమానికి, అట్లాగానే భానురాజు గారు ఇలాంటి వాళ్ళు అనేక మంది త్యాగాలతో నిర్మించినటువంటి ఈ గెడ్డపై మళ్ళీ కమ్యూనిస్టు ఉద్యమం ముందుకు పోయేదానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
అయితే ఈ మహాసభల బహిరంగ సభ ఎలా నిర్వహించబోతున్నారు? ప్రదర్శన, అదేవిధంగా ఈ బహిరంగ సభ వివరాలు తెలపగలరు?
ఈరోజు రెడ్ షర్ట్ వాలంటీర్స్ కనీసం 5,000 మందితో రెడ్ షర్ట్ వాలంటీర్స్ అగ్రభాగం నిలబడబోతున్నారు. 27 రాష్ట్ర మహాసభ 27 జెండాలతో మహిళలు ముందుండి ముందు భాగాన ఉంటున్నారు. అదేవిధంగా అనేక కళారూపాలు జిల్లాలో ఉండేటువంటి కళారూపాలన్నిటిగానే డప్పు దళాలు కానీ, అట్లాగనే పండర భజన కానీ, లేదా ఇతర కళారూపాలు అనేక రకాలైనటువంటి కళారూపాలు రాబోతున్నాయి. ఈ కళారూపాలతో ముందు అగ్రభాగాన ఉంటాయి. నాయకత్వం వ్యాను మీద ముందు భాగాన ఉండి ఈ ఎవరైతే ఈ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేసేదానికి ఆల్ ఇండియా నాయకత్వం వచ్చేటువంటి బృందాకరత్ కానీ, అదేవిధంగా ఎంఏ బేబీ, బివి రాఘవ లాంటి నాయకులు రాబోతున్నారు. ఈ ర్యాలీ వేలాది మంది, సుమారు 15,000 మందితో ఈ ర్యాలీ జరగబోతుంది. ఈ ర్యాలీ బహిరంగ సభ పెద్ద ఎత్తున విఆర్సి గ్రౌండ్లో జరగబోతుంది. ఇది రాష్ట్రానికే ఒక దిక్సూచిగా ఆడు ఉండేటువంటి ఏదైతే మహాసభలో తీసుకున్నటువంటి తీర్మానాలు అక్కడ చెప్పి ప్రజల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమాలకి శ్రీకారం చుట్టేదానికి అవి ఉపయోగపడతాయి.
ఇప్పటి వరకు ప్రజా పోరాటాలు ఒక ఎత్తున జరిగాయి. భవిష్యత్తులో ప్రజా పోరాటాలు జరగడం కోసం ఈ నెల్లూరు సింహపురి గడ్డపై జరగనున్న 27వ రాష్ట్ర మహాసభలో దిశానిర్దేశం చేయనున్నాయా?
ఈ రాష్ట్ర మహాసభలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి దిశానిర్దేశం చేస్తాయి. మా జిల్లాలో కూడా అనేక ఉద్యమాలకి ఉదాహరణ ముత్తుకూరులో అప్పుడు జెన్కో పరిశ్రమ మూతవేసి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతుంటే పెద్ద ఎత్తున పోరాడి సాధించుకోగలిగాం. అదేవిధంగా కృష్ణాపట్నం టెర్మినల్ని తీసుకోబోయేదానికి ప్రయత్నించి దాని మీద పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క ప్రాజెక్టులు పూర్తి కాలేదు, ప్రాజెక్టుల కోసం సోమేశ్వర ఐలోల కెనాల్ లాంటి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పోరాటాలకు రాబో కాలంలో నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అనేక రైతాంగ సమస్యలు కానీ, ప్రాజెక్టులు కానీ, కార్మికుల యొక్క సమస్యలు కానీ, విద్యార్థి యువజన సంఘాల సమస్యలు కానీ రాబో కాలంలో నెల్లూరు జిల్లాకి అది ఉపయోగపడుతుంది. ఆ ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలకు శ్రీకారం చుడతాం.
రాష్ట్ర మహాసభల్లో ఈ నెల్లూరు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మీ జిల్లాని తరపున సిపిఎం పార్టీగా మీరు ఏం ఎజెండా ప్రవేశించబోతున్నారు?
ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రాజెక్టు సోమేశ్వర ఐలవర్ కెనాల్ ఉంది. అదేవిధంగా ముత్తుకూరు రామాయపట్నం పోర్టును అభివృద్ధి పరచాలని, ఇలాంటి పరిశ్రమలు రావాలి. కార్మికులకి, చదువుకున్న విద్యార్థులకి ఈరోజు నిరుద్యోగులుగా ఉండారు, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. డిఎస్సిని వెంటనే ప్రభుత్వం ప్రకటించాలనేటువంటిది. ఇలాంటి జిల్లాలో ఉండేటువంటి అనేక సమస్యలు, అనేక పోరాటాలకి భూ సమస్య ఉంది. పేదలకు భూములు ఇచ్చేటువంటి ఉదాహరణ టీపీ గూడూరులో పోరాటాలు జరుగుతుండేవి, భూములు ఇవ్వాలనేటువంటిది అనేక మంది మీద కేసులు కూడా బనాయించారు. ఇలాంటి వాటి కోసం రాబో కాలంలో ప్రజలకు భూములు కానీ, లేదా కార్మిక పోరాటాలు కానీ, లేదా రైతాంగ పోరాటాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా జిల్లాలో సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తారు.
సరే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మహాసభలు ఒక ఎత్తున జరిగాయి. రాబో కాలంలో జరగబోతున్న ప్రజా పోరాటాలకు సింహపురి గడ్డపై జరుగుతున్న సిపిఎం 27వ రాష్ట్ర మహాసభలు ఒక దిశానిర్దేశం చేస్తున్నాయని మనతో పాటు ఉన్న మూలం రమేష్ గారు చెప్పారు. అయితే మనం కూడా సిపిఎం రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయడం కోసం ఈ జిల్లాలో ఉన్న ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర